కర్నూలులో సేపూరి లీగల్ సర్వీస్ టీం metro TV 2026 నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా న్యాయవాది సేపూరి విజయమోహన్ మెట్రో టీవీతో మాట్లాడారు. metro tv యాజమాన్యానికి, సిబ్బందికి, metro tv విలేకరులకు హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో దినదినాభివృద్ధి చెంది ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలవాలని ఆయన ఆకాంక్షించారు.
సేపూరి లీగల్ సర్వీసెస్, సేపూరి లీగల్ ఛాంబర్స్ తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది.
ఆధ్వర్యంలో క్యాలెండర్ రిలీజ్.
metro tv వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. metro tv ఇంకా దినదినానికి అభివృద్ధి చెందుతూ రెండు రాష్ట్రాల్లో మెయిన్ టీవీగా, news ఛానల్గా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాం. సేపూరి లీగల్ ఛాంబర్స్, కర్నూలు.
యాజమాన్యానికి మరియు రిపోర్టర్లు, కెమెరామెన్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభములు, త్వరలో రాబోయే రంజాన్ శుభాకాంక్షలు. మీరు ఎలాగైతే అభివృద్ధి చెందుతున్నారో దినదినాభివృద్ధిగా ప్రజల సమస్యలు కానీ, అధికారులతో తీసుకోవడం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్తో తీసుకోవడం కానీ, ఇలాగే ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనసారా లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో మనస్ఫూర్తిగా కోరుచున్నాము. మా వంతు సహకారం మీకు, మీ వంతు సహకారం ప్రజలకు, నాయకులకు, అట్లాగే పోలీస్ అధికారులకు ఉంటుందని మనసారా కోరుకుంటున్నాను.